Number one, if you do not respect, పురుషులకు ఏం కావాలి అని అంటే పెద్ద స్క్రీన్ అవసరం లేదు, వాడికి మొబైల్ చాలు. సోనా బాత్ అవసరం లేదు, చల్ల నీళ్ళు పోసుకునే సరే వాడు హ్యాపీగా ఉంటాడు. వాడికి నాన్ స్టిక్ ఫ్రైలో తలతలలాడే దాన్ని దోశ వేసి పెట్టి ఏం అవసరం లేదు వాడికి. అంత ఖరాబ్గా ఉన్నా కానీ ఏదో తినేసి కూర్చునేస్తాడు. He is not choosy on that. All he needs is సాయంత్రం అయితే డిస్టర్బ్ చేయకపోతే వాడిని కూర్చుని ఏ లేక్ ముందో లేకపోతే ఏ చెట్టు కిందనో కూర్చుని నాలుగైదు మాటలు మాట్లాడుకుని ఏమి హ్యాపీగా పోయి పడుకుంటాడు. This is what men are. This is how they are built. But women are not like that. So my piece of advice to you is, when they come back from work, whether it is morning or night or afternoon, doesn't matter. When they come back from work, give them their space. Don't start with what happened with mother-in-law, what happened with పక్కింటోళ్ళతో ఏమైంది, ఎదురింటోళ్ళతో ఏమైంది, ఇవన్నీ వాడికి నచ్చవు, వాడికి అవసరం లేదు, వాడు పట్టించుకోడు, వాళ్ళకి అవసరం లేదు అవి. మీకు అనిపిస్తుంది these are the most important things of life, world అనిపించవచ్చు మీకు, వాడికి అవసరం లేదు అది. వాడు ఇస్రాయల్ నశించిపోతుందంటే okay, that part of news వాడికి అంతే. ఉక్రెయిన్ లో బాంబు పడింది అని అంటే who cares, నాకు ఇక్కడ మా బాస్ ఎత్తున్నాడు అనుకుంటాడు. That's how simple it is. So men are simple. Respect their simplicity. You will have best life. Respect their simplicity. Leave them alone for some time. Right? Number one, never disrespect your man. ఏ రోజు మీరు డిస్రెస్పెక్ట్ చేస్తారో ఆ రోజు ఒకసారి నవ్వుకుంటాడు, వదిలేస్తాడు. రెండోసారి బాధపడతాడు, వదిలేస్తాడు. మూడోసారి ఒక్కడే ఏడ్చుకుంటాడు, వదిలేస్తాడు. నాలుగోసారి బయట ఫ్రెండ్స్తో, క్లాస్మేట్స్తో చెప్పుకుంటాడు. అది మీకు అవసరం అనుకుంటే డిస్రెస్పెక్ట్ చేయండి. మీ డిస్రెస్పెక్ట్ ముఖ్యంగా if you do it in front of your children, what you're doing is you're weaponizing your children. మీ పిల్లలను వెపన్స్గా వాడుకొని మీ హస్బెండ్స్ పైన మీరు సాధిస్తున్నారు. That hurts a man, that hurts a husband. ఆ స్కార్, ఆ హర్ట్ మీరు తీసేయలేరు. If you use your children and disrespect goes into your children, then that man feels he is worthless.